దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈ నూతన దినములో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క వాగ్దానముల ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఆస్వాదింపబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా ఈ వాగ్దానములను విశ్వాసముతో పొందుకోండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకొని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. మీరు దిగులు పడకండి, ధైర్యము విడిచిపెట్టకండి. ఇక్కడ ఈ పరిస్థితిని ఇక్కడ గమనిస్తే గనక శత్రురాజైనటువంటి అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు యూదా దేశం మీదకి వచ్చినప్పుడు యూదా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ బలమైనటువంటి శత్రురాజు మన మీదకి వచ్చాడు, మనం ఏం చేయాలి? మన యొక్క శక్తి సరిపోదు అతనితో యుద్ధం చేయడానికి, మన యొక్క బలము సరిపోదు, మన యొక్క జ్ఞానము సరిపోదు, ఏం చేయాలి అని ప్రజలందరూ కూడా భయపడుతూ ఉంటే, సైన్యమంతా భయపడుతూ ఉంటే హిజ్కియా పలుకుతున్నటువంటి మాటలు, మీరు దిగులు పడకండి, ధైర్యము విడిచిపెట్టకండి, ఆ సైన్యాన్ని చూసి మీరు భయపడవద్దు, దిగులు చెందవద్దు.
ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఆ కింద భాగంలో హిజ్కియా అంటూ ఉన్నాడు, దేవుని బిడ్డలారా, అష్షూరు రాజుకైనను అతనితో కూడానున్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. దేవుని స్తోత్రం. ఎందుకు మీరు ధైర్యం విడిచిపెట్టకుండా ఉండాలి? ఎందుకు మీరు దిగులు పడకుండా ఉండాలి అంటే, అతనికి కలిగి ఉన్న సహాయము కంటే మనకు ఎక్కువ సహాయము కలదు. ఏంటి ఆ సహాయము? ఎవరు సహాయం చేస్తాడంటే, ఆ కింద భాగంలో హిజ్కియా అంటాడు, దేవుని బిడ్డలారా, మానవ సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడిని యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అతనికి మానవ సంబంధమైనటువంటి అండ ఉంది, సహాయం ఉంది. మనకు పర సంబంధమైనటువంటి సహాయము కలదు. మన దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడని హిజ్కియా ఇక్కడ పలుకుతున్నట్లుగా మనం గమనిస్తాం. ఈరోజు మన జీవితంలో కూడా మనకున్న పరిస్థితులను బట్టి రోగమును చూచి, సమస్యను చూసి భయపడుతూ ఉంటాం. కానీ మన దేవుడు మనకున్న రోగము కంటే గొప్పవాడు, మనకున్న సమస్యల కంటే గొప్పవాడు, మనకున్న పరిస్థితుల కంటే గొప్పవాడు. వాటన్నిటిలోంచి మనకు విజయమును అనుగ్రహించగలిగినటువంటి గొప్ప దేవుడు, సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు దేనిని చూచి నీవు అధైర్యం చెందుతూ ఉన్నావు, నిరుత్సాహపడుతూ ఉన్నావు, కృంగిపోయి ఉన్నావు, ఈరోజు సహాయం చేయటకు మన దేవుడు ఉన్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ప్రతి విషయాలలో ఆయన మనలను నడిపిస్తాడు, మనలను ఆదుకునే గొప్ప దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడ చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. ఉదయకాలంలో చక్కని వాగ్దానము ద్వారా మాతో మీరు మాట్లాడారు. ధైర్యము విడిచిపెట్టవద్దని సెలవిచ్చారు. ఈరోజు ఎంతమంది అయితే అధైర్యంతో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో, భయపడుతూ ఉన్నారో వారందరికీ మీరు ధైర్యమును దయచేసి, ప్రభా మీరు మాకు ఉన్నారు, మాకు సహాయం చేస్తారన్నటువంటి విశ్వాసము ధైర్యమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి తోడుగా ఉండి నడిపించి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.